మీ పేరేనా?
రాముడు.
ఏ ఊరు మీది?
బిడ్సాంపురం.
మీ ఎద్దులు మీవేనా ఇవి?
మావేనా.
ఇక్కడ మరి గుంటగా బాయడానికి వచ్చినారా ఇక్కడ చేనులకు?
అవనా.
ఇది సొంత భూమేనా మీకు?
గుత్త చేసిన.
కౌలుకి వేసుకున్నారు. ఎట్లా ఇస్తున్నారు కౌలు మీకు?
ఇరవై ఐదు వేలు ఎకరా.
ఎకర ఇరవై ఐదు వేలు. ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకుంటున్నారు మీరు ఇక్కడ కౌలుకి?
ఆరేండ్ల.
ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ కౌలుకి వేసుకుంటున్నారు. ఎవరిది చేను? ఎవరిది ఇది?
నాగలి తిన్న వాళ్ళది.
నాగల్దిన గ్రామం వాళ్ళది. మీరు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడైతే మీ మీరే వేసుకుంటూ వస్తున్నారా ఐదు సంవత్సరాల నుంచి?
మామ చేసుకున్నారు, మామ చేసుకున్నాం.
ఒకటేసారి అంటే కౌలు మీరు సంవత్సరానికి ఇస్తున్నారా?
సంవత్సరానికి.
సంవత్సరం సంవత్సరం ఇస్తారు కౌలు వాళ్ళకు. ఎద్దులు మీవేనా ఇవి?
ఎద్దులు మావే.
ఎక్కడ తీసుకున్నారు ఎద్దులు?
మాదారం.
మాధవరం. పనులు అన్నీ వేసినావా ఎద్దులు?
అన్నీ వేసినాయి.
సేద్యం వేసే ఎద్దులు. ఇప్పుడు రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు మీరు?
రోజు నాలుగు ఐదు.
ఐదు ఎకరాల వరకు పాస్తారు రోజు.
ఉన్నప్పుడు పన్నెండు, ఆరు ఆరు ఎకరాల కాడికి, లాస్ట్ పది ఎకరాల కాడికి రెండు గుంటలు వేసుకొని.
లాస్ట్ రెండు గుంటకలు వేసుకొని పది ఎకరాలు పాస్తారు రోజు. అంటే ఎంతమంది ఉన్నారు పది ఎకరాలకి పాసేటప్పుడు? ఎంతమంది పాస్తారు దాన్ని?
ఇద్దరే.
ఇద్దరే పాస్తారు. రెండు గుంటకలు వేసుకుంటారా దాన్ని? లాస్ట్ ఎన్ని ఎకరాలు పాసిండ్రు ఇంతకుముందు మీరు?
లాస్ట్ పదే.
పది ఎకరాల వరకు పాసినారు. ఎంత ఇస్తారు పది ఎకరాలకు మీరు గుంటగా పాస్తే?
ఎకరా ఏడు వందలు అక్కడ.
ఎకరా ఏడు వందల లాగా ఇస్తారు మీకు పది ఎకరాలకు. ఎద్దులు మీరు ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని మీరు?
ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరమే తీసుకున్నారు. ఎంతకు తీసుకున్నారు?
లక్ష పది.
లక్ష పదివేలకు. ఎక్కడ?
మాధవరం.
మాధవరం. ఏంటి మీద వేసుకొని వచ్చినారు అంత దూరం నుంచి?
బుల్లోర.
పిల్లలకి వేసుకొని వచ్చినారు. వాటికి ఎంతకి ఇచ్చిండ్రు కిరాయి?
కిరాయి వెయ్యి రూపాయలు ఇచ్చినాము.
వేసుకొని రావడానికి వెయ్యి రూపాయలు ఇచ్చినారు కిరాయి. ఈ సంవత్సరమే తీసుకున్నారా? గుంటె వాడడానికి వచ్చినారు. అంటే ఇప్పుడు డబల్ వేసుకున్నారా సింగిల్ వేసుకున్నారు? ఇప్పుడు అది గుంటెగా సింగిల్ వేసుకున్నారు.
సింగలే.
ఒక్కరే పాస్తున్నారు ఇప్పుడు. ఎన్ని ఎకరాలు ఇప్పుడు ఇది?
ఇప్పుడు ఇది రెండు ఉంటుంది.
రెండు ఎకరాలు ఉంది. పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు?
పది గంటలకు వచ్చినాను.
పది గంటలకు. ఎన్ని ఎకరాలు పాసినారు పొద్దున్న నుంచి?
ఇప్పుడు ఇదే ఇంకా.
ఇప్పుడే ఇంత ఎకరా వాసిండ్రా పొద్దున్న నుంచి? ఎకరా అయిపోయింది ఇప్పటికి.
ఇది ఇంతే ఇంకా.
ఇప్పుడు వెళ్ళిపోతారు ఇంకా ఇంత బాసి. మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గుంటకు పాస్తున్నారా మీరు ఎద్దులతోనే?
ఈ చేనులు చేసినప్పటి నుంచి వస్తామన్న.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది మీరు పాస్తూనే ఉన్నారు?
ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
చేనుల పనులు చేస్తూనే ఉన్నారా మీరు? ఇంకా మీరు సొంతం సొంతం చేను కూడా ఏం వేసుకున్నారు?
చేనుల పనే.
సొంత పొలం పత్తి కమర్షియల్ సీడ్ పత్తి ఎంత ఉంది సొంతం చేను?
సొంతం చేను పత్తి వేసినాము. కమర్షియల్. ఎకరా.
ఎకరా ఉంది.
మీకు దీంట్లో నెలకు ఎంత వస్తుంది ఆదాయం దీంట్లో?
వస్తుందన్న, వచ్చినప్పుడు లాభం, లేనప్పుడు లేదండి.
లేనప్పుడు అసలు లేదు.
లేదండి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ మిరప చేను దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారా విజువల్స్, మిరప తోట అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇది ఎన్ని రోజులైంది పంట వేసి, వీళ్ళు ఇప్పటి వరకు ఏ మందులు వాడుతున్నారా లేకపోతే ఇక్కడ వీళ్ళు ఇప్పటికీ ఏ రకం విత్తనాలు వేసినారు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మిరప తోట వేసుకుంటూ వస్తున్నారు అనే దాని గురించి మనము రైతును అడిగి అయితే విజువల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దీంట్లో ఎకరకు వచ్చేసి ఎంత పెట్టుబడి పెడతారు, దీంట్లో వాళ్ళకు ఎంత మిగులుతుంది అనే దాని గురించి మనం ఇప్పుడు వీటి గురించి అయితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. రైతులను అడిగైతే దీన్ని రైతు యజమాని చూస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే గత ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే ఆరు సంవత్సరాల నుంచి అయితే ఆయన గుట్టకైతే పాయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఎద్దులు చూస్తున్నారు కదా, ఈ ఎద్దులు అయితే లక్ష పదివేలు అంటే ఫ్రెండ్స్. వాళ్ళు సంవత్సరం అయిందంట తీసుకొని. ఈ సంవత్సరంలో వాళ్ళైతే ఇక్కడ వీళ్ళు ఉన్నప్పుడైతే పది పది ఎకరాలు కూడా పాస్తారంట ఫ్రెండ్స్. వీళ్ళైతే గుంటిక చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే లక్ష పదివేలకు తీసుకున్నారు. అవి ఎకరకు వచ్చేసి ఏడు గుట్ట పాయడానికి ఏడు వందలు ఇస్తారంట ఫ్రెండ్స్ వీళ్ళు వాళ్ళకి గుట్ట పాయడానికి. అవి ఎద్దులు వచ్చేసి రోజు పది ఎకరాలు కూడా పాస్తారంట వాళ్ళు. లాస్ట్ అయితే పది ఎకరాలు పాస్తారంట గుట్టిక. అవి మనం ఏ విధంగా పాస్తామంటే అవి రెండు గుంటకలు వేసుకుంటారంట ఫ్రెండ్స్. వాళ్ళు పాసేటప్పుడు పది ఎకరాలు ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నవి రెండు గుంటకలు వేసుకొని అయితే పాస్తారంట వాళ్ళు. ఈ విధంగా అయితే వాళ్ళు గుంటక పాడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు ఎద్దులు హుషారు ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళైతే ఇవి మంచిగా సూపర్ ఉన్న ఎద్దులు అయితే బాగా వాస్తున్నాయి గుంటక. ఇక్కడ మిరప తోటలు అయితే ఇక్కడ వీళ్ళు గుంటకైతే పాడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కౌలు చేను అంట వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం కౌలు చేను ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ చూస్తున్నైతే మిరప తోట మొత్తం కౌలు చేను అంట ఫ్రెండ్స్ వాళ్ళది.